ఏడో రోజు ఈరోజు ఒక శుభవార్త ఏంటంటే డిఫికల్ట్ పార్ట్ అయినటువంటి బుడమేరు మూడు రీచెస్ కూడా క్లోజ్ చేశాం దీనివల్ల ఒక నమ్మకం వచ్చింది ఒక మాటలో చెప్పాలంటే వినాయక చవితి ఒక హిస్టారికల్ డే ఎందుకంటే ఆర్మీ కూడా అప్రిషియేట్ చేశారు మన చర్యల్ని వాళ్ళకుండే ఇంజనీరింగ్ డివిజన్ కూడా మన వాళ్ళు చేసినటువంటి ఎఫర్ట్స్ అన్ని చూసిన తర్వాత చాలా బాగా చేశారని మన వాళ్ళు అప్రిషియేట్ చేసే పరిస్థితి వచ్చారు నాలుగు రోజులుగా నిమ్మల రామానాయుడు అదే మరిగా హెచ్ఆర్ మినిస్టర్ లోకేష్ వెళ్ళంతా అక్కడే రిపీటెడ్గా ఫోకస్ చేసి దీన్ని పూర్తి చేయగలిగారు దీనివల్ల ఏదైతే వాటర్ వస్తుందో అది ఆగింది ఇన్ఫ్లో పూర్తిగా ఆగింది ఇది ఒక చరిత్రలో చేసిన తప్పుని కరెక్ట్ చేయడానికి ఒక హెర్కులస్ టాస్క్ అయింది ఒక ప్రభుత్వం నేను ఎన్నోసార్లు చెప్పాను విధ్వంసాన్ని సృష్టించారు వ్యవస్థల్ని నాశనం చేశారు ఎక్కడికక్కడ ఇలాంటి నేను ఒక్కసారి కాదు ఐదేళ్లు పోరాడాం ఒక్క డ్రైన్ రిపేర్ చేయలేదు ఒక్క వర్క్ చేయలేదు ఒక ప్రాజెక్ట్లో ఒక షట్టర్ మెయింటైన్ చేసే పరిస్థితి లేదు గేట్లు కూడా మెయింటైన్ చేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం గడిచిన ప్రభుత్వంలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొనిపోయినా రెండు సార్లు గుండ్లకమ్మ గేట్లు పోయినా ఒలి గేట్లు పోయినా మెయింటెనెన్స్ కు ఒక్క పైసా పెట్టలేదు ఈ యొక్క బుడ ఐదు వర్కులు శాంక్షన్ చేశాం ఈ ఐదు వర్కులు నిలిపేశారు ఇంకొక పక్కన బొడమేరు మొత్తం ఎన్క్రోచ్మెంట్ ఎక్కడ చూసినా కబ్జాలమై అయిపోయింది ఎక్కడ చూసినా వెలిష్ట ప్రకారం ఇళ్ళు కట్టేసే పరిస్థితికి వచ్చారు ఎక్కడికక్కడ నీళ్ళన్నీ బ్లాక్ అయిపోయినాయి నీళ్లు పోయే పరిస్థితి లేదు ఇప్పుడు కూడా చాలా డిఫికల్ట్ గా ఉంది ఇంకొక పక్కన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు ఆ రోజు ఏదైతే స్టామ్ వాటర్ డ్రైన్ కోసం డబ్బులు ఇచ్చారు ఐదు వందల కోట్లు ఇచ్చారు ఆ ఐదు వందల కోట్లలో వంద కోట్లు ఎంతో ఖర్చు అప్పుడు మిగిలిన డబ్బులు ఉన్నాయి డబ్బులు ఖర్చు పెట్టకుండా దాన్ని నిర్లక్ష్యం చేశారు అన్ని పాపాలు కలిసి ఈరోజు ప్రజలకు శాపాలుగా మారాయి